హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel motivation for life Telugu. ఏ వ్యక్తికైనా ప్రధాన శత్రువు ఒకటే, అది ఏమీ లేనప్పుడు అన్నీ ఉన్నట్లుగా ఉండండి, అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనట్లుగా ఉండండి. ఇది మనిషి మనుగడకు రహస్యం. ఎదుట మనిషికి నీ మీద ప్రేమ లేనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడ్డా వ్యర్థమే. ఒక మనిషి నిలబడడం తేలిక, పరిగెత్తడం కష్టం. మన మనసుకు పరిగెత్తడం తేలిక, నిలబడడమే కష్టం. నీ బద్ధకమే నీకు శత్రువు, అది నీ ఎదుగుదలకు అడ్డం, నీ పేదవారికి మూల కారణం. ఎదురుగా ఉన్నది ఎవరైనా సరే ఎదిరించి నిలబడు. అతనికి కావాల్సింది నీ మరణమైనా తెగించి నిలబడు. గంధపు చెట్టు నరికే గొడ్డలకు కూడా పరిమళాన్ని ఇస్తుంది. అలాగే మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు తనను దూషించే వారికి కూడా మంచి చేస్తాడు. మీ దగ్గర ఎంత సంపద ఉన్నప్పటికీ, మీరు శారీరకంగా బలంగా ఉన్నప్పటికీ మానవత్వం లేకపోతే వ్యర్థమే. కష్టాలు రావడం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకంటే కష్టాలు వస్తేనే కదా మన కన్నీళ్లు తుడవడానికి ఎవరున్నారో తెలిసేది. మీరు ప్రశాంతంగా ఉండాలనుకుంటే అనవసరమైనవి అంటించుకోకండి, పనికిరానివి పట్టించుకోకండి. మన దగ్గర మనీ తీసుకున్నప్పుడు ఉండే మర్యాద మంచితనం తిరిగి ఇచ్చేటప్పుడు ఉండవు. గెలవాలి అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకున్నప్పుడు మోసం మొదలవుతుంది. నాటకం ఒకప్పుడు తెరపైనే చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నిజ జీవితంలో కూడా చూడాల్సి వస్తుంది. ఏ బంధాలైనా అనుబంధాలైనా మనం అనుకున్నంత వరకే. ఒక్కసారి మనసు విరిగి వద్దనుకుంటే నువ్వెవరో నేనెవరో. ఏ పనిని అపనమ్మకంతో మొదలు పెట్టద్దు, ఎందుకంటే నీ విజయానికి తొలిమెట్టు నమ్మకమే కదా. తెలివిగలవారు మాట్లాడతారు, మూర్ఖులు వాదిస్తారు. ఎదుటివాడికి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. మిమ్మల్ని ఇష్టపడిన వారిని వదులుకోకండి, మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళ గురించి అసలు పట్టించుకోకండి, వాళ్ళు ఎవరైనా సరే.
అర్థం చేసుకునే వాడికి మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని వాడికి ప్రతి మాట అబద్ధమే అవుతుంది. ఎవరైనా తప్పు చేస్తే నిందిస్తాం, మనం తప్పు చేస్తే మాత్రం కారణాలు చెప్తాం. మీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. మీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. మూర్ఖుడు తనను తాను జ్ఞాని అని అనుకుంటాడు, కానీ వివేకవంతుడు మాత్రం తనను తాను మూర్ఖుడని అనుకుంటాడు. అనుకూలంగా ఉంటే అందరి దగ్గర అవుతారు, అహంకారంతో ఉంటే అందరూ దూరం అవుతారు. నీకు గెలుపు కావాలంటే పరువు వీడి ప్రయత్నం చేయి, అంతేకాని పడుకుని కలలు కనకు. మనిషికి మనిషి ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. కొందరికి ఎంత దూరం పెడితే అంత మంచిది, లేకపోతే మన మంచితనం కూడా చేతగానితనంగా చూస్తారు. దేని వాల్యూ అయినా అందుబాటులో ఉన్నప్పుడు కంటే అందకుండా దూరం అయినప్పుడే బాగా అర్థమవుతుంది. మనం ఉన్నదానిలో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే. లేని దానికోసం ఆరాట పట్టుతూ వేసే ప్రతి అడుగు నరకమే. ఆకలితో ఉన్నవాడికి మెతుకు విలువ తెలుస్తుంది, కష్టాలు పడిన వాడికి బ్రతుకు విలువ తెలుస్తుంది. ఒక మనిషికి గాయం వల్ల కలిగిన బాధ కొన్ని రోజుల వరకు బాధిస్తుంది, కానీ మాట వల్ల కలిగిన గాయం జీవితాంతం గుర్తు చేస్తుంది. ప్రతి అడ్డమైన వాళ్ళకు సమాధానం లేదు, ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు కాబట్టి. విలువివ్వని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పదే పదే అవమానపడే బదులు కొన్ని బంధాలు వదులుకోవడమే మంచిది. మీరు ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేస్తూ లేని దాని గురించి ఆరాటపడుతూ ఉన్నంతకాలం మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. మనిషి తనను బెదిరించే ప్రతి విషయంలో మరణిస్తాడు, కానీ ధైర్యవంతుడు ఒక్కసారి మాత్రమే మరణిస్తాడు. ఏ వ్యక్తికైనా ప్రధాన శత్రువు భయం మాత్రమే. భయం లేని రోగాన్ని కూడా తీసుకువస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైతే మనిషి అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు.
గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడం ఓటమి. మీ యొక్క లక్ష్యం ఎంత ఉన్నతమైనదైతే మీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. మనీ లేకుండా బ్రతికి చూడండి, మనుషులు విలువ తెలుస్తుంది. అన్ని సంబంధాలు వాటంతట అవే బయటపడతాయి. నీ కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో ఎప్పుడూ సమాధానం చెప్పొద్దు. ఎందుకంటే నీ మౌనాన్ని మించిన సమాధానం ఇంకొకటి ఉండదు. నీవు రోడ్డు మీద రాయిలా ఉంటే ఎవరో ఒకరు తన్నేస్తారు. కాబట్టి ఊరి చివర కొండలా ఉండు, తాకటానికి కూడా ఆలోచిస్తారు. నువ్వు ఆడే ఒక చిన్న అబద్ధం విలువైన నమ్మకాన్ని నాశనం చేసి బలమైన బంధాన్ని దూరం చేస్తుంది. మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఎందుకంటే ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి తీసుకుంటుంది. ఎప్పుడూ సమర్థులే నాయకత్వం వహిస్తారు, అందరికీ మార్గదర్శకాలు అవుతారు. కష్టాలు వస్తూ పోతూ ఉంటాయి. వచ్చినప్పుడు భయపడకు, పోయే వరకు ఆపకు. చావంటే ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు. కానీ బతకాలంటే ఆ ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడమే. ఈ మోటివేషనల్ కోట్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.